అకౌంట్లోకి జమ చేస్తున్నాం.
తూర్పు గోదావరి జిల్లాలో ఆరుగాలం శ్రమించి పంటలు పండి పంటలు పండించే రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సహాయం అందిస్తోందని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. దేవరపల్లి మండలం గౌరీపట్నం గ్రామంలో నిర్వహించిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత నిధుల పంపిణీ జిల్లా స్థాయి కార్యక్రమంలో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు, జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి, అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు హాజరయ్యారు. గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు మాట్లాడుతూ మొత్తం ముప్పై మూడు వేల నూట ముప్పై మూడు మంది రైతులకు నియోజకవర్గంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథక లబ్ధి చేకూరడం సంతోషకరమని చెప్పారు.
ఉంటారని ఆశిస్తున్నాం. ఇదే కాకుండా మన జిల్లాలో ఇప్పుడు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. మన జిల్లా టార్గెట్ అంతా చూసుకుంటే నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు, ఇంచుమించుగా లక్ష ఎనభై వేల ఎకరాల నుంచి మనము ప్రొక్యూర్ చేయడం మొదలవుతుంది. ఇక్కడంతా కూడా హార్వెస్టింగ్ అంతా కూడా స్టార్ట్ అయింది. ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ కూడా అన్నీ ఓపెన్ అయినాయి. సో అవన్నీ కూడా జరుగు.
పేరులోనే ఉంది సాయం అని చెప్పి, అంటే ఈ సమాజానికి సాయం చేస్తూ పట్టెడన్నాన్ని ఇచ్చి పండించి ఇచ్చే రైతన్న, ఈ రైతన్నకి ప్రభుత్వం అండగా ఉంది అని చెప్పిన రోజు, నిరూపించుకున్న రోజు మరోసారి. ఈరోజు మళ్ళీ రెండో విడతగా ఏడు వేల రూపాయలు ఒక్కొక్కరి అకౌంట్లో. నాకు బాగా ఆనందం కలిగించే అంశం ఏంటంటే, ద్వారకా తిరుమల మండలాన్ని కూడా కలుపుకుంటే మొత్తం మన జిల్లాలో అత్యధికమైన రైతులు లబ్ధి పొందుతున్న నియోజకవర్గం ముప్పై మూడు వేల నూట ముప్పై మూడు మంది. ఈ సందర్భంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధానమంత్రి మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఏదైతే ఆది నుంచి కూడా రైతు అనేది మొదటి శాస్త్రవేత్త, ఎందుకంటే
అన్నదాత.